చిన్న శంకరంపేట మండలం మడూరు గ్రామంలో గత 45 రోజుల నుండి చాలా మంది జ్వరం, కీళ్ళ నొప్పులతో బాధపడుతుండటంతో గ్రామంలో ఇప్పటి వరకు 3 సార్లు వైద్య సిబ్బంది శిబిరాలు ఏర్పాటు చేసి వైద్యం అందించారు. కొంతమందికి నొప్పులు ఇంకా తగ్గకపోవడంతో నేడు మడూరు గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి రక్త పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు.
చిన్న గోళీ దినం తప్పి దినం ఇక్కడ రండి. జ్వరం ఏమన్నా వచ్చిందా? ఇది నొప్పులు ఉన్నాయా? అమ్మా, ఇది బలంకి వేసుకో, రోజు ఒకటి వేసుకో. జ్వరం ఇగో ఇది ఇప్పుడు
నొప్పి మొన్న ఇక ఎక్కువ నొప్పులు వచ్చిన గోళీ ఏం తినలేదు.
మంచిగా దించారు సర్పంచ్ అమ్మ.
ఆమెనేనా? అరే, అట్లనే ఉంది. అట్లనే కొట్టింది.
స్వప్న.
ఇదే వస్తుంది.
చిన్న శంకరంపేట మండలం మడూరు గ్రామంలో గత సుమారు నెలన్నర నుండి ఈ చికెన్ గున్యాకు సంబంధించిన వ్యాధి, తర్వాత జ్వరాలు కూడా విజృంభించి సుమారు 200 పైన మంది కూడా అస్వస్థతకు గురి కావడం జరిగింది. ఇంతకుముందు 2 సార్లు క్యాంప్ పెట్టినా కూడా ఇంకా క్యూర్ కాలేదని చెప్పేసి నిన్న మా మేడం గారు ఎక్స్ఎమ్మెల్యే పద్మాదేవేందర్ గారిని నిన్న ఊర్లోకి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్గా కలెక్టర్ గారికి ఫోన్ చేసి మేడం గారు మరొకసారి ఇమీడియట్ ఒక క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పడంతో ఇవాళ వాళ్ళు వైద్యాధికారులు ఇవాళ మడూరులో క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే అసలు ఈ వ్యాధి ఎందుకు గురించి వచ్చింది, ఓన్లీ మడూరు విలేజ్కే ఎందుకు వచ్చింది ఒకటి, తర్వాత ఇది ఇంకా స్ప్రెడ్ కాకుండా ఇతర విలేజ్లకు స్ప్రెడ్ కాకుండా, ప్లస్ విలేజ్లు కూడా ఇంకా వేరే వాళ్ళకు కూడా స్ప్రెడ్ కాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వ్యాధి బారిన పడినటువంటి వాళ్ళకి సరైన మెడిసిన్ అందించి వాళ్ళు క్యూర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు పనిచేయాలని చెప్పి.
కేసెస్ ఎక్కువగా ఉన్నాయండి మడూరులో. Chikungunya cases, fever with joint pains ఎక్కువగా ఉండడం వల్ల మా మెడికల్ ఆఫీసర్ సింధు గారు ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేయమని చెప్పారు. సో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టుకోవడం జరిగింది. పెయిన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళని రిఫర్ చేయడము, ఇలా బ్లడ్ టెస్ట్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మెడిసిన్స్ కానీ ఇలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ పనికి వెళ్తున్నారు కాబట్టి ఎండలో పనులు చేయడం వల్ల వాళ్ళు డీహైడ్రేట్ అయ్యి చాలా పెయిన్స్, ఫీవర్స్, మోషన్స్ లాంటివి అవుతున్నాయి. సో వాళ్ళకు కూడా ORS packets ఇవ్వడం జరుగుతుంది. డైలీ మా ఆశాస్ కూడా వెళ్ళి వాళ్ళు వాళ్ళు చేసే పనులలో అక్కడికి వెళ్ళి ఇస్తున్నారండి.
తీసుకుని తిరగడం తగ్గించుకొని కాస్త ఎండకి వెళ్ళినప్పుడు కాటన్వి ఎక్కువగా దుస్తులు ధరించడము, అంబ్రెల్లా యూస్ చేసుకోవడం లాంటివి, ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాటర్ ఎక్కువగా తీసుకోవడం అలాంటివి చేస్తూ ఉండాలి. ఇక్కడ ఓన్లీ మడూర్, నాది మడూర్ కింద కాబట్టి మడూర్ చూసు. 1 మంత్ నుంచి ఇక్కడ సఫర్ అవుతున్నారు ఇక్కడ. సో దానివల్ల క్యాంప్ ఫ్రీక్వెంట్ ఇది సెకండ్ థర్డ్ టైం మేము పెట్టడం.
అవునవును.
వాళ్ళకి ఏంటంటే ఈ ఫీవర్లో ఫీవర్ తగ్గుతుంది, కాకపోతే జాయింట్ పెయిన్స్ తగ్గడానికి ఒక 2-3 మంత్స్ టైం పడుతుంది. సో వాళ్ళకి ఏంటంటే భయపడుతున్నారు తగ్గకపోయేటప్పటికి, అందుకనే వాళ్ళకి ఇలా క్యాంప్స్ పెట్టేసి వాళ్ళకి కొంచెం అవేర్నెస్.
మేడం రాస్తుంది సీసా గీత
ఇక్కడ డిఎంహెచ్ ఆదేశాల మేరకు ఇక్కడ గ్రామంలో అందరికీ కీళ్ళ నొప్పులు వచ్చినాయంటే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కొన్ని పరిస్థితులను గమనిస్తే ఏంటంటే డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడ స్టాగ్నేట్ అయి ఉన్నది. దానికి ఏలో యాక్టివిటీస్ అన్నీ చేపిస్తామని చెప్పేసి మేము చేపిస్తాం అనుకుంటున్నాం. అంతేకాకుండా ఎవరైతే బాగలేదో, ఎవరికైతే జ్వరాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా బ్లడ్ టెస్ట్ చేయడము, వాళ్ళకి సీరం కలెక్షన్ చేసి మెదక్ టీ హబ్లో వాళ్ళ రక్త పరీక్షలు అన్నీ చేపించి ఈ కారణం ఏందో తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చినాము. వాళ్ళ రక్త పరీక్షలు చేపిస్తాము, సీరం కలెక్షన్ చేస్తాము. అంతేకాకుండా మేము ఇక్కడ వీళ్ళకి ఏం చెప్తున్నామంటే వాటర్ యొక్క టెస్టింగ్ కూడా పంపమని చెప్తున్నాం. నీళ్ళ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది మెదక్ టెస్టింగ్, మన వాటర్ టెస్టింగ్ వాళ్ళ కూడా కొంచెం వాటర్ టెస్టింగ్ చేసినట్లయితే మనకు ఆ రిపోర్ట్ వస్తుంది. మా నుంచి వచ్చిన రిపోర్ట్స్ని బట్టి మేము ఇక్కడ ఏ కార్యక్రమాలు చేయాలో దేవుని గారి ఆదేశాలు.
శంకరంపేట 6 మండలం మడూరు గ్రామంలో ప్రజలకు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, వాపులు వస్తున్నాయని చెప్పేసి మాకు మెడికల్ ఆఫీసర్ ద్వారా ఇంటిమేషన్ వచ్చింది. గౌరవ వీళ్ళు ప్రజాప్రతినిధులు తెలియజేయడంతో ఇక్కడికి మడూరు గ్రామానికి రావడం జరిగింది. Medical officer plus panchayat secretary సిబ్బందితో ఆ పరిసరాలను ఈరోజు పరిశీలించడం జరిగింది. అక్కడ ఒక కెనాలు, దాని నుంచి పొలాల పంటకు పోయే కెనాల్ ఉన్నది. ఆ కెనాల్ను మేము రేపు బుష్ క్లియరెన్స్ ప్లస్ ఆ శానిటేషన్ చేపట్టడం జరుగుతుంది. ఇది ఏదైతే ప్రాబ్లం ఉన్నదో ఆ వ్యాధి ఏంది అనేది నిర్ధారించడానికి మెడికల్ అధికారులు డిఎంఎన్హెచ్ఓకు వాళ్ళు శాంపిల్స్ తీసుకొని పంపడం జరిగింది. సాయంత్రంలో కానీ రేపు కానీ మనకు రిపోర్ట్ వస్తుంది. అంత లోపల 7 డేస్ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఇక్కడ తాత్కాలిక క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది చేయాలని చెప్పేసి మెడికల్ ఆఫీసర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే వీలైన సఫిషియంట్ మెడిసిన్స్ కానీ, మెడికల్ కిట్ కానీ, అంబులెన్స్ కానీ ఏదైనా సివియర్ ప్రాబ్లం ఉంటే అందుబాటులో ఉంచుకోవడానికి దాన్ని కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లము, ఈ ప్రాబ్లం ఏందనేది రేపు మనకు తెలుస్తుంది కాబట్టి ఆ లోపు మేము వాటర్ టెస్ట్ కానీ, వాటర్ కంటామినెంట్ ఏమైందా అని అది కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక శానిటేషన్ కూడా బాగానే ఉంది కానీ అండ్ వాటర్ అండ్ ఏదైతే కెనాల్ ఉన్నదో దాన్ని రేపు మేము శానిటేషన్ ప్రోగ్రామ్ చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఫాగింగ్ కూడా విలేజ్లో మొత్తం ఫాగింగ్ చేయడం జరుగుతుంది అని జరుగుతుంది.